Good afternoon all of you. ఈ మధ్య కాలంలో మనకు సుబేదారి, తర్వాత యూనివర్సిటీ, మట్టెవాడ, మన టౌన్లో కొన్ని స్నాచింగ్స్ జరుగుతున్నాయని చెప్పేసి ఎక్కువ మనం వెహికల్ చెకింగ్, తర్వాత కార్డన్ సర్చ్లు మనం భాగంలో ఈరోజు వెహికల్ చెకింగ్ పొద్దున్న మనం ఏది అదాలత్ జంక్షన్ దగ్గర నైన్ థర్టీకి మన సుబేదారి పోలీసు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక బైక్ పైన ఇద్దరు పారిపోతుంటే ఇమీడియట్గా వాళ్ళని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. ఏ పట్టుకోతే వాళ్ళను విచారిస్తే అందులో ఒక అతని పేరు రోహిత్ కుమార్ శర్మ, ఇంకోతను వచ్చేసి సిసిఎల్ అంటే జువెనల్. వాళ్ళను విచారిస్తే వాళ్ళు తెలిసిన ఏంటంటే మనకి ఈ మధ్యలో మనకు సుబేదార్లో ఒకటి స్నాచ్ స్నాచింగ్, తర్వాత యూనివర్సిటీ కేసులో రెండు, మట్టెవాడ ఒకటి, స్టేషన్ గన్పూర్ ఒకటి, ఈ ఐదు కేసులు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర మనము విచారణలో వాళ్ళ దగ్గర నుండి ఎయిటీ థౌజండ్ క్యాష్, తర్వాత వాళ్ళు ఉపయోగించిన ఏది స్నాచింగ్ ఉపయోగించిన మనకు బైక్, తర్వాత వాళ్ళు ఉపయోగించిన రెండు సెల్ ఫోన్లు కూడా రికవర్ చేయడం జరిగింది. మన సుబేదారి మనకు లెవెన్త్ డేటు నైన్త్ మంత్లో ఒక కేసు ఏది సమ్మక్క అని చెప్పేసి ఒక కాంప్లైంట్ దగ్గర మెడల్ నుండి స్నాచింగ్ చేయడం జరిగింది. దానిలో మనం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి దాన్ని వెహికల్ చెకింగ్ మరియు కాల్ డేటాస్ తీసిన వలన ఈరోజు అక్యూజ్ను మనం ఏది పట్టుకోవడం జరిగింది. టోటల్లీ మనకు ఫైవ్ కేసెస్ వీళ్ళ ద్వారా డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో సుబేదారి ఒకటి. వాళ్ళు ఈ బంగారం అంతా ఎత్తుకొని పోయి వాళ్ళు అమ్ముకోవడం జరిగింది. అంటే వాళ్ళు మిగతా జల్సాలకు ఉపయోగించుకున్న తర్వాత మిగిలినవి మనం ఒక ఎయిటీ థౌజండ్ ఒక తులం గోల్డ్ వాళ్ళ దగ్గర రికవర్ జరిగింది. యాక్చువల్లీ వీళ్ళు రాజస్థాన్కి సంబంధించిన వాళ్ళిద్దరు ఆ స్టేట్లో ఇట్లా స్నాచింగ్ చేస్తే దొరుకుతారనే ఉద్దేశంతో మన తెలంగాణకు వచ్చేసి ఇక్కడ కాజీపేటలో ఒక రూమ్ తీసుకొని ఒక బైక్ కూడా అక్కడ రాజస్థాన్ కూడా తెప్పించుకొని ఈ విధంగా స్నాచింగ్స్ జల్సాలకు అలవాటు పడి స్నాచింగ్ చేయడం జరుగుతుంది. ఈ వాళ్ళు ఈరోజు పట్టుకున్నాము. ఈ వీళ్ళు పట్టుకున్నట్లు మన సుబేదారి ఇన్స్పెక్టర్ మరియు వాళ్ళ సిబ్బంది మరియు సిసిఎస్ వాళ్ళు కూడా ఇందులో పాత్ర వాళ్ళది కూడా ఉంది కాబట్టి వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. Thank you.